అందరికీ ముందుగా నమస్కారం.
అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
మీరందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించాలి. ఎందుకంటే మన ముఖ్య అతిథి ఈ ప్రోగ్రాం గురించి చాలా పర్టికులర్గా ఉన్నారు. మార్నింగ్ నుంచి కూడా ఎక్కడా లేట్ కాకుండా త్వరగా రావాలి, పిల్లలతో ఇంటరాక్ట్ కావాలి అని ఎంత ప్రయత్నం చేసినా కూడా అనుకోకుండా ఆలస్యమైంది. ఆలస్యానికి అందరూ కూడా క్షమించాలని కోరుకుంటూ, మామూలుగా పెద్దలు చెప్తారు, ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులు మిన్న అని చెప్పని. మదర్ తెరీసా ఎవరైతే మనకు అందరికీ ఆదర్శంగా తీసుకుంటామో ఆమె చెప్పిన మాటలు. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ ఈరోజు మన వేదిక పైన పెద్దలు మోహన్ రెడ్డి అన్నగారు ఉన్నారు. మరి ఆయన గురించి మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. అటువంటి వ్యక్తి ఈరోజు ఈ ఏదైతే నీడ్ ఆఫ్ the hour ఉందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, దానికి సంబంధించి ల్యాబ్స్ ఏర్పాటు చేయటం, ఆ ల్యాబ్స్ ఈరోజు మన చంద్రంపాలెం స్కూల్లో ఇప్పుడే మన ముఖ్య అతిథి చేతుల మీదుగా వాటిని ప్రారంభోత్సవం చేసుకోవటం, అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి వచ్చి ఈ వర్చువల్ ఇది కూడా మనం చేసుకుంటా ఉన్నాం. దాదాపు 8 కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధులతోటి ఈ ఏఐ ల్యాబ్స్ను మొత్తం కూడా ఈ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవటం మామూలు విషయం కాదు. దానికి పెద్దలు మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నియోజకవర్గ శాసనసభ్యుడిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఇచ్చే ఈ స్ఫూర్తి చాలా మందికి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది వాళ్ళ జీవితంలో. అటువంటి ఒక మంచి కార్యక్రమం మీరు చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన ముఖ్య అతిథి యువ నాయకులు, మరి ఈరోజు విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా తనేంటో ఈ 14 నెలల పరిపాలనా కాలంలో మీ అందరూ కూడా అర్థమైంది. స్కూలు యూనిఫామ్స్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో కూడా స్వయంగా ప్రత్యక్షంగా తనే పర్యవేక్షణ చేస్తూ ఒక బెస్ట్ థింగ్స్ అన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్ పిల్లలకు ఇవ్వాలి, చదువులో ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అన్ని రకాల ఇనిషియేషన్ తీసుకున్న విషయం కూడా మీకు తెలుసు. మీరు ఇక్కడ చాలామంది పిల్లలు వచ్చారు. మీ అందరికి కూడా నేను ఎక్కువ సమయం కూడా తీసుకోను. మన మోహన్ రెడ్డి అన్న మాట్లాడిన తర్వాత మీరు అందరూ కూడా ముఖ్య అతిథి సందేశం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. రెండే రెండు విషయాలు చెప్తాను. ఒకటి, మీరందరూ కూడా ఈరోజు ఏదైతే ఇక్కడ చదువుకుంటా ఉన్నారో మీకు భవిష్యత్తులో ఒక గోల్ ఉండాలి.
ఏం కావాలి ఏంటనేది ఒక స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. ఆ లక్ష్యం పెట్టుకున్నప్పుడు దానికి ఏమి షార్ట్ కట్స్ లేవు. దానికి ఉన్న ఆల్టర్నేటివ్ అంతా కూడా హార్డ్ వర్కే. మీకు ఈరోజు మోహన్ రెడ్డి అన్న కానీ, లేకపోతే లోకేష్ బాబు గారు కానీ, లేకపోతే వేదిక పైన ఎవరిని చూసినా కూడా వాళ్ళ వెనకాల వాళ్ళు ఆ స్థాయికి చేరడానికి వాళ్ళు పడ్డ శ్రమ, వాళ్ళు చేసిన కృషి, వాళ్ళ అంకిత భావం, వాళ్ళ క్రమశిక్షణ, పెద్దల డైరెక్షన్, ఇవన్నీ కలిపి ఈరోజు ఆ పొజిషన్కి వచ్చారు. మరి మొన్నే మనం యోగాంధ్ర ఇక్కడ చేసినప్పుడు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి, మరి మీకు తెలుసు ప్రధానమంత్రి గారు అంటే ఎంత స్ట్రాంగ్ మ్యాన్ ఆయన. ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే ఆచి తూచి ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడతారు. అటువంటి ప్రధానమంత్రి యోగాంధ్ర మీటింగ్లో లక్షలాది మంది జనం సమక్షంలో చంద్రబాబు నాయుడు గారి గురించి పొగిడితే గొప్పలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక టాల్ లీడర్, ఆయనతో పాటు ముఖ్యమంత్రిగా సమకాలికుడు, ఈ దేశంలో ఒక గొప్ప నాయకుడు. అటువంటిది ప్రధానమంత్రి గారు నేరుగా లోకేష్ బాబు గురించి చెప్పారు. ఏమేం చెప్పారంటే ఎంత ఇంప్రెస్ అయ్యాడో ప్రధానమంత్రి గారు ఆయన స్వయంగా చెప్పాడు. అక్కడ చెప్పడమే కాదు, సెంట్రల్ క్యాబినెట్ మీటింగులో కూడా ఒక రాష్ట్ర మంత్రి ఒక చిన్న వయసులో ఉన్న వ్యక్తి గురించి ప్రధానమంత్రి క్యాబినెట్ లో ప్రస్తావించి చెప్పాడంటే అది తను పడ్డ కష్టం, తను ట్రాన్స్ఫార్మ్ అయిన పద్ధతి. ఇప్పుడే చంద్రంపాలెం స్కూల్ నుంచి ఇక్కడ దాకా వస్తా ఉంటే కారులో నేను మోహన్ రెడ్డి అన్న వెనక్కి కూర్చొని ఉన్నాం. ఆయన మోహన్ రెడ్డి గారు అయితే లోకేష్ బాబుని చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యక్తి. ఆయన హోల్ హార్టెడ్ గా మనసులో నుంచి వచ్చిన మాటలు చెప్తా ఉన్నాడు. బాబు నాకు అమేజింగ్ గా ఉంది, నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, నేను చూసిన ఆ లోకేష్ అని లోకేష్ ఇంత ట్రాన్స్ఫార్మేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత బాగా మారిపోయారని చెప్తా ఉంటే అది నిజమైన ట్రాన్స్ఫార్మేషన్. అయితే అది ఊరికే రాలా. నేను ఎందుకు ఈ విషయం మీకు కొద్దిసేపు ఎక్కువ అనిపించవచ్చు, మీరందరూ కూడా ఒక ఈ టెండర్ ఏజ్ లో ఉన్నారు, చిన్న పిల్లలుగా ఉన్నారు. మీరు ఈ రోజు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, ఎలాంటి ఆశయాలు పెట్టుకుంటారో అవి మీరు సాధించడానికి ఇది ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. లోకేష్ గారు మీకు తెలుసు, ఎన్టీ రామారావు గారి మనవడు. అంటే ఎన్టీ రామారావు గారు అంటే మనకి ఒక కలియుగ ఏదో రాముడో కృష్ణుడో దేవుడిగా చూసే వ్యక్తి. అంతేకాదు ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి మనవడు. మన చంద్రబాబు నాయుడు గారికి కుమారుడు, అంటే మరో ముఖ్యమంత్రికి కొడుకు. మామూలుగా ఒక చిన్న సర్పంచ్ కొడుకు గ్రామాల్లో ఉంటే వాడి యాటిట్యూడ్ ఎలా ఉంటుందో మనం చూస్తా ఉన్నాం. అటువంటిది సాక్షాత్తు తాత ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రి, ఒక గోల్డెన్ స్పూన్ తో పుట్టిన వ్యక్తి యువగళం లాంటి ఒక పాదయాత్ర చేయాలి, నేనేంటో నేను ప్రూవ్ చేసుకోవాలి, ప్రజల కష్టాలు నేరుగా తెలుసుకోవాలి అని ఏ రాజకీయ నాయకుడు ఆ వయసులో సాహసం చేయలేని విధంగా అన్ని వేల కిలోమీటర్లు అన్ని రోజులు పాదయాత్ర చేసి తనేంటో ఆ రోజు రుజువు చేసుకున్నాడు.
అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా తను ప్రజలతో ఇంటరాక్షన్ అయ్యే విధం కానీ అవన్నీ కూడా చూస్తూ ఉంటే ఒక పరిపూర్ణమైన మనిషిగా తయారు కావడానికి ఏం కావాలో అవన్నీ కూడా ఆయన చేసుకున్నారు. మీ అందరిని కూడా అదే కోరుతా ఉన్నాను. మీరు ఏదైతే లక్ష్యం పెట్టుకుంటారో, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటారా, లేదు ఒక టీచర్ కావాలంటారా, ఒక డాక్టర్ కావాలంటారా, లేదు ఒక వ్యాపారవేత్త కావాలనుకుంటున్నారా, ఒక IT professional కావాలనుకుంటారా, ఎనీ చాయిస్ మీదే, దాంట్లో ఏం తప్పులేదు. బట్ పెట్టుకున్న లక్ష్యం మాత్రం ఉన్నతంగా ఉండాలి, దాన్ని మీరు సక్సెస్ఫుల్ గా సాధించాలి, హార్డ్ వర్క్ చేసని చెప్పి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగించే ముందు ఒకటే మాట చెప్తాను. మామూలుగా మనం చూస్తూ ఉంటాం, ఆకాశంలో నుంచి వర్షం పడతా ఉంటుంది. పడేటప్పుడు ఆ వాన చుక్క సముద్రంలో పడిందంటే అది ఉప్పు నీరు అయిపోద్ది. అదే వర్షపు చుక్క ఒక పారుతున్న నదిలో పడిందంటే అదొక పంటకి ప్రాణం ఇచ్చే మంచినీరు అవుతుంది. అదే వాన చుక్క ఒక కాలుతున్న పెనం మీద పడిందంటే జస్ట్ లైక్ that ఊరికే ఆవిరైపోద్ది. కానీ అది ఒక తామరాకు మీద పడిందంటే ఒక ముత్యంలాగా మెరుస్తుంటుంది. కానీ అదే వాన చుక్క ఒక ఆలు చెప్పులో పడిందంటే ఒక నిజమైన ముత్యం అవుతా ఉంటుంది. ఏదైతే వాన చుక్క ఉందో అది కామన్, కానీ అది పడే స్థానం బట్టి దాని ఫలితం మారుతా ఉంది. నేను మీ అందరికీ ధైర్యంగా చెప్పగలను, వీరందరూ మీరు వాన చుక్కలు లాంటి వాళ్ళు. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అనే ఆలు చెప్పులో మీరు పడ్డారు. మీ అందరూ కూడా మంచి ముత్యాలు అవుతారు. మీ అందరి భవిష్యత్తు వాళ్ళ చేతిలో భద్రంగా ఉంది. మీరు ఏది కోరుకున్నారో ఆ లక్ష్యం మీరు ఖచ్చితంగా చేరుకుంటారు. దానికి ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. పెద్దలు మోహన్ రెడ్డి అన్న గారిని మాట్లాడిన తర్వాత మన ముఖ్య అతిథి గారు కూడా మాట్లాడతారు. ఇప్పుడు ఆయన 8 కోట్ల రూపాయలతోటి సిఎస్ఆర్ కింద మన నియోజకవర్గంలోనే దాదాపు 28 స్కూల్స్ తీసుకున్నారు. ఆయనకు మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తదుపరి సమయం కూడా తక్కువగా ఉన్నది. స్వల్ప అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.